మల్లయోధుల మీద పాట రాసినట్టు మల్లయోధులు పాడినా కదా ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డీ స్కాలర్ డాక్టర్ మంచాల లింగస్వామి గారు రాసినటువంటి పాట ఇక్కడ ఒక విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా మేము ఏ కులం మీద పాట రాసినా అప్రిషియేట్ చేస్తారు అదేందో మరి ఒక పెద్ద ప్రమాదమైనట్టు ఏదో దుర్మార్గమైనట్టు మానవుల్లో మానవుల మీద పాట రాసుకున్నా పాడుకున్నా చూసినా ఇలా కుల పిచ్చిందని అంటారు ఇది నిజంగా నేను దీన్ని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తున్నాను మంచాల లింగస్వామి గారు నా దగ్గరికి పాట తీసుకుని వచ్చినప్పుడు అన్నను పాడాలంటే పాపం ఆయన ఫోర్ ఇయర్స్ వెయిటింగ్లో పెట్టిన పాడలే ఏడనా మీద కులముద్రేత్త అయినా వేసేది తప్ప లేదు అయితే అంటే ఎవరి చరిత్ర ఇప్పుడు గౌరవల మీద పాపం చనిపోయిన బుర్ర సతీష్ వాళ్ళ కమ్యూనిటీ మీద రాసుకుంటే గొప్పది కమ్యూనిటీ మీద వాళ్ళు అంటే ఇక్కడ ఇక్కడ ఎట్లా అయిపోయింది అంటే మాలోళ్ళు అంటేనే ఇంకా మా దుర్మార్గులు చరిత్ర హీనులు వాళ్ళ చరిత్ర వాళ్ళు చెప్పుకుంటే తప్పనేటట్టు అయితే దాంట్లో ఒక చరణం నేను రాసిన బాగా ఇష్టంగా మేము నడవని అడవి లేదు ఎత్తని బందూకు లేదు చెయ్యని త్యాగాలు లేదు చెమట గార్చని నేల లేదు అంటరాని బతుకులల్లో పొద్దు పొడుపును చూడాలని పోరు బాటకు పెద్ద బిడ్డయి ముందు వరుసలో నడిచినోళ్ళం మాలలం మేం మాలలం మహామల్లా యోధులం ఈ దేశ వాసులం అంబేద్కర్ అయ్యా బిడ్డలం అందులో ఎక్కడ ఎవరు తలకించపట్లేదు ఆడ కూడా క్లియర్గా రాసిన అంటరాని బతుకులల్లో పొద్దు పడుపు ను బతుకులల్లో పొద్దు పడుపును చూడాలని పోరు బాటకు పెద్ద బిడ్డ ముందు వరుసలో నడిచినోలం ఎవడొప్పుకున్నా ఒప్పుకోకపోయినా కత్తి పద్మారావు శివసాగర్ సారు గద్దరన్న గోరేటి జయరాజు ముందు తరం వాళ్ళు మొత్తం కూడా మాలోలే వాళ్ళకు ఆ కుల పిచ్చి లేడు కాబట్టి సత్యపద్మారావు భుజతరకం సారు కారం చెడు చుండూరు మీద పోరాటం చేసి ఉండకపోతే ఇవాళ ప్రజా కోర్టు భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలలో ప్రజా కోర్టు ఏయించిన ఏకైక పోరాటం మన తెలుగు ప్రజలు వాళ్ళిద్దరు మాలోలే మరి అలా మాలవల కోసం చేసారా ఈ కొద్ది మంది సోకాల్డ్ యూజ్లెస్ ఫెలోస్ ఉంటారు కమ్యూనిటీ గురించి ఎక్కువ బయటకు తెలియదు అసలు ఎట్లా ముట్టింది నేను మాలో నాకే తెలియదు ఇప్పుడు నా చేతికి ఇచ్చి నువ్వు బాబాసే అంబేద్కర్ గురించి ఈ దేశంలో జరిగిన అన్యాయం గురించి మాట్లాడమంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ కూడా బ్రేక్ చేస్తాను కానీ మాల గురించి మాట్లాడమంటే రెండు నిమిషాలు కట్ట ఎక్క మాట్లాడుతున్నారు నాకే తెలియదు నాకు కూడా తెలియదు ఈ పాట కాబట్టి మనకు లేదు అరే నిజంగా మన కులాలి ఇక్కడ కాబట్టి అందరూ ఒకటే క్యాస్టిఫికేట్ ఉందా మేము క్యాష్ ఉందా తర్వాత ఓకే